తులారాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. నిరుద్యోగులు కొంత శుభవార్తను వింటారు. మిత్రుల ద్వారా సహకారము లభిస్తూ ఉంటుంది. ఆదాయ మార్గాలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ వృత్తి లోపట ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. తులారాశి వారు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోవలసి వస్తుంది. తులారాశి వారు ఈరోజు గురు దత్తాత్రేయాయ నమః అని చెప్పి ఆ గురువుకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కొంత అనుకూలంగా ఉన్నది. ఫలితాలు మెల్లగా వస్తాయి. నిరుద్యోగులకు కొంత శుభవార్త అందుతూ ఉంటుంది. బంధుమిత్రుల ద్వారా కొంత లాభాన్ని పొందుతారు. వ్యాపార రంగంలో కొత్త అవకాశాలు మీ ముందుకు వచ్చినా కూడా వాయిదా వేసుకోండి. అది దానివల్ల కొంత మీకు మేలు కలుగుతూ ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నంలో ఈరోజు విజేతలుగా చెప్పుకోవచ్చును. మీకు అనుకూలంగా వస్తూ ఉంటుంది. vruchika raashi వారు ఈరోజు గురు దత్తాత్రేయాయ నమః అని చెప్పి స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగా చెప్పుకోవచ్చును. మానసిక ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. ప్రశాంతత లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం లభిస్తూ ఉంటుంది. పై అధికారులతోని కొంత జాగ్రత్తగా మెదులుకోండి. సమయానికి డబ్బు చేతికందక కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నది. వృధా ఖర్చులు కూడా పెరుగుతాయి. ధనస్సు రాశివారు ఈరోజు ముఖ్యంగా హయగ్రీవునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.